హాయ్ ఫ్రెండ్స్, వేసవికాలం వచ్చేసింది కదా! ఈ వేసవికాలం ఎండను కూడా ఉపయోగించి మనం ఈ వేసవికాలం ఉపయోగించుకుంటే మనం సంవత్సరం అంతా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఈ వేసవికాలంలో కొన్ని పనులు చేసుకుంటే మనం సంవత్సరం పొడికి హ్యాపీగా ఉండొచ్చు. అవి ఏంటంటే వేసవికాలం వచ్చేటప్పటికి ఎండ బాగా కాస్తుంది. మనం ఎండను తిట్టుకుంటాం కానీ ఈ ఎండలోనే మనం చాలా పనులు చక్కబెట్టుకోవచ్చు. అది ఎలా అంటే మనం సపోజు ఇప్పుడు ఇంట్లో డబ్బులు మధ్యతరగతి వాళ్ళు ఉన్నారంటే ఊళ్ళల్లో విలేజెస్‌లో ఏం చేస్తారంటే వాళ్ళు ఏం చేయాలంటే ఫస్టు ఈ వేసవికాలం వచ్చేసరికి ముందు పచ్చళ్ళు, పచ్చళ్ళు పెట్టేసుకుంటారు. పచ్చళ్ళు, వడియాలు, కారం, పసుపు ఇలా ఇంట్లో కావాల్సినవన్నీ కూడా తెచ్చేసుకుని ఉంచుకుంటారనమాట. కారం అనేది మన ప్యాకెట్ల కింద వాడే కంటే ఒకసారి ఎండుమిరగాయలన్నీ తెచ్చుకొని ఆడించుకుంటే మనకు సంవత్సరం వరకు ఉంటాయన్నమాట. సమ్మర్ సమ్మర్ తిట్టుకుంటాం కానీ మనం ఈ ఈ వేసవికాలంలో చాలా పనులు మనం చేసుకోవచ్చు ఈ ఎండకి. ఎండను చూసి భయపడక్కర్లేదు. భయపడతాం సరే, కానీ ఎండలోనే మనం చాలా పనులు చక్కబెట్టేసుకోవచ్చు అనమాట. ఆవకాయలు పెట్టుకోవడం, ఆవకాయలు అంటే బోలెడు రకాలు పెట్టుకోవచ్చు ఇంట్లోకి. మాగాయ, ఉల్లావకాయ, ఇంకా ఆవకాయలో చాలా రకాలు ఉంటాయి. దోసకాయ పచ్చడి చేస్తారు దోసకాయలతో, ఇంకా దొండకాయతో కూడా చేస్తారు. ఇంకా వడియాలు, వడియాలు కూడా పెట్టుకోవచ్చు. మనం అస్తమానం కూరగాయలకు బయటికి వెళ్ళలేం కదా! అప్పుడండి ఈ కూరగాయలతో ఈ వడియాలతో కూరలు వండుకోవచ్చు. ఇంకా పచ్చళ్ళు పచ్చళ్ళు కూడా ఉంటే మనకి మజ్జిగ పెరుగన్నం అన్నా అందులో పెట్టుకుని నంచుకుని తినేయచ్చు. లేకపోతే మామూలుగా అయినా కలుపుకొని తినొచ్చు. ఇలా వేసవికాలంలోని మనం కూరగాయలు తెచ్చుకోవడానికి లేనప్పుడు ఇలా ఒక ఇంట్లో ఉండి వండుకో ఇవి తినొచ్చు అనమాట. వడియాలతో కూర కూరలు వండుకుంటారు. గుమ్మడి వడియాల కూరలు, పెసర వడియాలతో పాలేసి కొద్దిగా ఉల్లిపాయలు వేసేసి మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా యూస్ అవుతాయి. ఎందుకంటే ఇంట్లో ఇలాగా చేయడం వల్ల పొదుపు కూడా చేసినట్టు ఉంటుంది. ఒకసారి పెట్టుకున్నాం అనుకోండి పచ్చళ్ళు, వడియాలు ఇవన్నీ కూడా పెట్టుకుంటే మన వర్షాకాలంలో, శీతాకాలంలో బోల్డంత సేవ్ చేసుకోవచ్చు అనమాట. మనీ సేవ్ చేయొచ్చు. హస్బెండ్కి కూడా సపోర్ట్గా ఉన్నట్టు ఉంటుంది.